శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులైన రాసుల వారు వీళ్ళే. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీరి అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఇక ఈ రాసుల వారి యొక్క భాగ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో పన్నెండు రాసుల్లోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతూ ఉన్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం చేత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయం ఏదైతే ఉంటుందో ఈ రాసుల వారికి అత్యంత యోగదాయకమైన సమయంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి అనేక రకాల సంతోషకరమైన శుభవార్తలు అనేవి వీరు వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభయోగాలు అనేవి వీరికి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, కోటీశ్వరులు, భాగ్యవంతులైన రాసుల వారు ఎవరు? ఇక వీరికి ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం వీరికి ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఈ రాసుల వారికి ఈ కాలంలో ఎలాంటి శుభయోగాలు అనేవి కలగబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాల వలన ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. ఈ కారణం చేత ఈ రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మన దైనందిన జీవితం పైన ఎన్నో ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి ఈ మే పన్నెండవ తేదీన వైశాఖ పౌర్ణమి నుంచి కూడా గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల జాతకులకు వారి అదృష్టాన్ని ఒక వెలుగు వెలుగబోనున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చేత ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది ఈ రాసుల వారికి అద్భుతమైన, యోగవంతమైన, లాభదాయకమైన సమయంగా ఉండబోతోంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాసుల వారు చేస్తున్న అన్ని రకాల రంగాలలో వీరికైతే మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక ముఖ్యంగా దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఇక ఎవరి మీదైతే ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు కోటీశ్వరులు అవబోతున్న మొట్టమొదటి రాశి కన్యా రాశి. కన్యా రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో మీకు అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు మీకు కలగబోతున్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఉండబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఏవైతే సమస్యలు, కష్టాలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్తగా పనులను ప్రారంభించాలని కళ్ళు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను మీరు ఖచ్చితంగా ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. మీ సక్సెస్ని ఎవరూ ఆపలేరు. మీకు ముఖ్యంగా ఒక విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. మీరు ఏ పనులు మొదలుపెట్టేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని మనసులో స్మరించుకొని పనులు ప్రారంభించినట్లయితే ఆ పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి అని చెప్పొచ్చు. అదేవిధంగా మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం నిండి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. శాలరీలు కూడా పెరుగుతాయి. ఇక కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతగానో వృద్ధి చెందుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని పనులు పూర్తి అవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైన ఆశీర్వాదాలతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక లక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధన లాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు, అలాగే వేతనంలో వృద్ధి ఉంటుంది. ఇక బుద్ధి బలంతో మీకు వచ్చేటటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు.
ఆ ధనలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ఎంతగానో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాభివృద్ధి అధికంగా ఉంటుంది. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం, ఉద్యోగం కోసం కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి కలలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాత రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా, సంతోషంగా మీ కుటుంబం అంతా కూడా కలిసి ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగేటటువంటి యోగాలు మీకు ఈ సమయంలో కలగబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. అదేవిధంగా ఆఫీసుల్లో పనులు సమయానికి పూర్తవుతాయి. మేషరాశి వారికి శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంది. వచ్చేటటువంటి సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు మహాలక్ష్మీదేవి కృప వలన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు మీకు అత్యంత భాగ్యవంతమైన సమయంగా ఉండబోతుంది. ధనలక్ష్మీదేవి యొక్క అపారమైన కృప దృష్టి మీ మీద ఈ సమయంలో అధికంగా కలగబోతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు దూరమైపోతాయి. ఇక ఈ సమయం మీకు మీరు పనిచేస్తున్న పని ప్రదేశంలో అపారమైన సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు సఫలీకృతమవుతాయి. అదేవిధంగా మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన డబ్బుకు సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన యోగాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. ఇక మీరు చేస్తున్న పని ప్రదేశంలో ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. తులారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాల్లో పదోన్నతులు, వేతనంలో వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మీకు పెద్ద పెద్ద లాభాలు కలిగే యోగాలు సిద్ధించబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం ఈ సమయంలో సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. మహాలక్ష్మి యొక్క అద్భుతమైన కృపా కటాక్షాలు ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై వరకు అపారంగా ఉండబోతున్నాయి.
సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి కోరికలు, కలలు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో తులరాశి జాతకులకు ఈ సమయం ఎంతో భాగ్యవంతమైన సమయంగా ఉండబోతుంది. వచ్చిన ఈ సమయాన్ని వడిసి పట్టుకుని పూర్తిగా మీరైతే వినియోగించుకోవాలి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో కోటీశ్వరులు అవబోతున్న తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఈ సమయం ఎంతో యోగదాయక సమయంగా ఉండబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం కుంభరాశి వారికి ఎంతో యోగదాయకంగా, ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అవి ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నా అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారులు మీ పనితీరుకు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే శాలరీలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు పూర్తిగా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ డెవలప్మెంట్ మీద చెడు ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతూ ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు అనేవి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాసుల వారు ఖచ్చితంగా వచ్చేటటువంటి సమయాన్ని అలాగే అవకాశాలను ఏ ఒక్కటి కూడా మిస్ చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. అమ్మవారి కృపకు పాత్రలు కండి. మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అందుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.